పాలకులు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాలపై పోరాడేది సీపీఐయేనని ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఈశ్వరయ్య పేర్కొన్నారు. అన్ని రంగాల్లో మహిళలు తమ హక్కులు సాధించడంలో పార్టీ అండగా ఉంటుందన్నారు. సీపీఐ నగర సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్న ఈశ్వరయ్య పేద మహిళలకు చీరలు, పండ్లు అందజేశారు. భారత కమ్యూనిస్టు పార్టీ సీపీఐ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా పార్టీ విజయవాడ నగర సమితి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. సింగనగర్ కృష్ణ హోటల్ సెంటర్లోని 58వ డివిజన్ సీపీఐ కార్యాలయం హోచిమిన్ భవన్ వద్ద నిర్వహించిన వేడుకలకు పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఈశ్వరయ్య, పార్టీ జిల్లా నాయకులు దోనిపూడి శంకర్, కోటేశ్వరరావు, పారిశ్రామికవేత్త కోగంటి సత్యం ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పార్టీ కార్యవర్గ సభ్యులు కెవి భాస్కరరావు ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీల్లో విజేతలకు పార్టీ నేతలు బహుమతులు అందజేశారు. సంక్రాంతి పండుగ సందర్భంగా సుమారు 300 మంది పేదలకు ఈశ్వరయ్య చీరలు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఈశ్వరయ్య మాట్లాడుతూ సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించి మహిళలను ప్రోత్సహించి చైతన్యం తీసుకురావడం చాలా ఆనందంగా ఉందన్నారు. సామాజిక, రాజకీయ రంగాలతో పాటు అన్ని రంగాల్లో మహిళలు ముందంజలో ఉండాలన్నదే కమ్యూనిస్టు పార్టీల ఉద్దేశమన్నారు. పాలకులు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడేది వామపక్ష పార్టీలు మాత్రమేనని ఈశ్వరయ్య వ్యాఖ్యానించారు. బుడమేరు వరద విపత్తు సందర్భంగా సీపీఐ శ్రేణులు దాదాపు 10 రోజుల పాటు బాధితులకు సేవలు అందించారని ఆయన గుర్తు చేశారు.
రేపు ఇప్పుడు ఇందాక శంకర్ గారు చెప్పినట్టుగా కార్పొరేషన్ ఎలక్షన్స్ వస్తున్నాయి. కార్పొరేషన్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మరి మనందరం కూడా ఒక తాటి మీద నడవాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఆ రోజున 1981లో కార్పొరేషన్ ఎలక్షన్స్ వస్తే ఉభయ కమ్యూనిస్టులను కలిసి పోటీ చేస్తే ఆ రోజున సిపిఎం వారు పోటీ చేసిన 9 సీట్లు, సిపిఐ వారు పోటీ చేసిన 19 సీట్లు, అంటే 18 సీట్లు మనం పార్టీ తరఫున పోటీ చేసాం. ఓ సీటు కాట్రగడ్డ వెంకటనారాయణ గారిని బలపరిచాం మనం. అలా 19 సీట్లు 9 సీట్లు మొత్తం కలిపి కార్పొరేషన్ మనం కైవసం చేసుకొని ఫస్ట్ తొలి మేయర్గా టి వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో, డిప్యూటీ మేయర్గా సిపిఎం వారి ఆధ్వర్యంలో మనం నడిపాం.
కమ్యూనిస్ట్ పార్టీ పండగలు, పబ్బాళ్ళు ఈ సందర్భాన్ని గుర్తుపెట్టుకొని ఇలాంటి కార్యక్రమాలను చేపడతా ఉన్నాయి. మరి ఇదే సందర్భంలోనే పెద్దలంతా కూడా పిలిపించారు చాలా అంశాలపైన. రేపు రానున్నటువంటి ఎన్నికలు రాబోతా ఉన్నాయి. రంగురంగుల జెండాలు వాళ్ళు వస్తూ ఉంటారు, రంగురంగుల పథకాలతో వస్తూ ఉంటారు. మేము వస్తే పైన ఆకాశానికి రంధ్రం వేస్తాం, కింద భూమిని తవ్వేస్తాం, మొత్తం మారిపోతుందని చెబుతా ఉంటారు. కానీ ఆ చెప్పేటువంటి మాటల కంటే మీకు ఆచరణలో మీ కళ్ళతో చూడాలి, మీ మెదళ్లతో ఆలోచన చేయాలి. కమ్యూనిస్టులుగా ఉన్నట్టు వాళ్ళు అధికారం ఉన్నా లేకపోయినా కోగంటి సత్యం గారు చెప్పారు, పాల రేటు పెరిగితే, నీళ్ల రేటు పెరిగితే, పెట్రోల్ పెరిగితే, డీజిల్ పెరిగితే నిత్యావసర వస్తువులు ఉప్పు, పప్పు, మిరపకాయ ఇలాంటి ధరలన్నీ కూడా విపరీతంగా పెరిగితే ఆ పెరిగిన ధరలకు వ్యతిరేకంగా మన జీవన విధానం బాగుండాలని చెప్పి పోరాటం చేసేటువంటిది కమ్యూనిస్ట్ పార్టీ. మన దోనేపూడి శంకర్ గారు చెప్పారు, తాగునీళ్లు కావాలి, ఇల్లు కావాలి, ఇంటి స్థలం కావాలి, రేషన్ కార్డు కావాలి, పెన్షన్లు కావాలి, ఆధార్ కార్డు కావాలి. ఇవన్నీ కూడా ప్రజలకు ఏమేమి కావాలో ఆలోచించి దానికి అనుగుణంగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం పోరాటాలు చేసి ప్రజలకు హక్కులు సాధిస్తుంది.
ఈ సందర్భంగా కార్యక్రమ నిర్వాహకులు భాస్కర్రావు మాట్లాడుతూ గత 12 ఏళ్లుగా సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. పండుగ సందర్భంగా మహిళలకు ముగ్గుల పోటీలతో పాటు వివిధ క్రీడలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. బుడమేరు వరదల సందర్భంగా నియోజకవర్గంలోని బాధితులకు సీపీఐ ఆధ్వర్యంలో నిత్యావసరాలతో పాటు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించినట్లు భాస్కర్రావు తెలిపారు.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా సిపిఐ 58వ డివిజన్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఈ రోజున చేసుకుంటున్నాము. సంక్రాంతి సంబరాలంటే ఏదో సంబరాలు చేసుకోవటం కాదు, పేదలకు, వృద్ధులకు, వితంతువులకు ఏదో ఒక పండగ సందర్భంగా చీర పండు ఇస్తున్నాము. అలాగే 2 రోజుల నాడు ఇక్కడున్న ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలతో ముగ్గుల పోటీలు కూడా ఏర్పాటు చేశాము. ఈ యొక్క కార్యక్రమం దాదాపుగా 12 సంవత్సరాల నుంచి కూడా ప్రజల అండదండలతో, కార్యకర్తల అండదండలతో, అలాగే దాతల సహకారంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. కమ్యూనిస్టు పార్టీకి ఇక్కడ ధర్నాలు, పోరాటాలే కాదు, సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నాము. కరోనా వచ్చినప్పుడు కూడా అనేక మందికి అనేక రకాలుగా సహాయ సహకారాలు చేశాము.